Power star Pawan Kalyan periodic action drama Harihara Veeramallu మొదటి భాగం ఫలితం అందరినీ ఆశ్చర్యపరిచింది. భారీ అంచనాలతో 5 ఏళ్లకు పైగా నిర్మాణ దశలో ఉండి విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఆశించిన విజయాన్ని అందుకోలేకపోయింది. ఈ సినిమా ఆర్థికంగా నష్టాలను మిగిల్చి డిసాస్టర్ గా నిలిచింది. ఈ నేపథ్యంలో రెండు భాగాలుగా రూపొందించాలని అనుకున్న ఈ ప్రాజెక్టులో పార్ట్ 2 ఉంటుందని ఎవ్వరూ ఊహించలేదు. కానీ తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం హరిహర వీరమల్లు 2 ఆగిపోలేదని, త్వరలోనే షూటింగ్ మొదలు కానుందని తెలుస్తోంది. హరిహర వీరమల్లు తొలి భాగం విడుదల సమయంలోనే నిర్మాత ఏఎం రత్నంతో పాటు చిత్ర బృందం ఈ సినిమా పార్ట్ 2కు సంబంధించిన కొంత చిత్రీకరణ పూర్తయిందని తెలిపారు. హీరోయిన్ నిధి అగర్వాల్ కూడా ఒక ఇంటర్వ్యూలో పార్ట్ 2కు సంబంధించి 20% నిడివి షూటింగ్ పూర్తయిందని వెల్లడించింది. అయినప్పటికీ మొదటి భాగం డిజాస్టర్ కావడమే కాకుండా గ్రాఫిక్స్ పరంగా కూడా దారుణంగా ట్రోలింగ్ ఎదుర్కోవడంతో సెకండ్ పార్ట్ ఒకటి ఉందనే విషయమే మర్చిపోయారు ఫ్యాన్స్. భారీ బడ్జెట్ తో కూడిన ఈ ప్రాజెక్టును కొనసాగించడం ఆర్థికంగా, సాంకేతికంగా ఎంతవరకు సాధ్యమనే సందేహాలు అందరిలోనూ ఉన్నాయి. సాధారణంగా ఇలాంటి ప్రతికూల ఫలితాలు వచ్చినప్పుడు సీక్వెల్స్ నిలిపివేయడం లేదా వాయిదా వేయడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ స్వయంగా మొదటి భాగానికి వచ్చే డబ్బులు తనకున్న సమయాన్ని బట్టి రెండో భాగం చేస్తాడని చెప్పడం కూడా ఈ సందిగ్ధతను పెంచింది. అయితే ఇటీవల అందుతున్న సమాచారం ప్రకారం రాజకీయాల్లో బిజీగా ఉన్న పవన్ కళ్యాణ్ 2026 ఫిబ్రవరి నుంచి హరిహర వీరమల్లు 2 చిత్ర షూటింగ్ లో పాల్గొనవచ్చని తెలుస్తోంది. ఈ వార్త నిజమైతే మొదటి భాగం ఫలితాన్ని లెక్క చేయకుండా నిర్మాత ఏఎం రత్నం ప్రాజెక్టును పూర్తి చేయాలనే నిశ్చయంతో ఉన్నారని తెలుస్తోంది. నిజానికి ఈ సినిమాకు సంబంధించి ప్రీ రిలీజ్ బిజినెస్ భారీగా జరగడంతో బయర్లకు నష్టాలు కూడా భారీగానే వచ్చాయి. రెండో భాగం పూర్తి చేసి నష్టాలను పూడ్చుకునే ప్రయత్నం చేయవచ్చని విశ్లేషకులు భావిస్తున్నారు. ఏ సీక్వెల్ కు హరిహర వీరమల్లు పార్ట్ 2 బ్యాటిల్ ఫీల్డ్ అనే టైటిల్ ను కూడా ఇప్పటికే ప్రకటించారు. మొదటి భాగం ఎక్కడైతే ముగిసిందో అక్కడి నుంచే పార్ట్ 2 మొదలు పెట్టాలని చూస్తున్నారు మేకర్స్. మొత్తంగా హరిహర వీరమల్లు తొలి భాగం డిజాస్టర్ అయినప్పటికీ రెండో భాగం నిలిపివేయకుండా పవన్ కళ్యాణ్ డేట్స్ ను బట్టి షూటింగ్ కు సిద్ధమవుతున్నాడనే వార్తలు ఫ్యాన్స్ లో ఉత్సాహంతో పాటు భయాన్ని తెప్పిస్తున్నాయి. నిర్మాత ఏఎం రత్నంకు మాత్రం వీరమల్లు కేవలం సినిమా కాదు, ఇది ఆయనకు ఒక ఎమోషన్. పీరియాడిక్ కథను పూర్తి చేయాలనే దృఢ సంకల్పానికి నిదర్శనం. 2026 ఫిబ్రవరిలో షూటింగ్ మొదలవుతుందనే వార్త నిజమైతే ఈ ప్రాజెక్ట్ ఇండస్ట్రీలో ఒక ఆసక్తికరమైన మలుపుగా మారనుంది. అయితే రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ పాత్ర, ఆయన సినిమాలపై ప్రభావం చూపిస్తున్న నేపథ్యంలో ఈ షెడ్యూల్ పక్కాగా జరుగుతుందా లేదా అనేది వేచి చూడాలి. ఏదేమైనా ఒక డిజాస్టర్ తర్వాత కూడా సీక్వెల్ ను ముందుకు తీసుకెళ్లడం సాహసోపేతమైన నిర్ణయమే.